ముకుంద మీకోసం తెచ్చింది నెక్లెస్ మేళా. ఫ్లాట్ 9.99 VA తో నవంబర్ 29 నుండి డిసెంబర్ 7 వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు కూడా ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఇవి. వీటిలో భాగంగా మనకు డిసెంబర్ కంటే మునుపే ప్రారంభమైనటువంటి కొన్ని యోగాలు ఉన్నాయి. అంతకు ముందు నెలలో మనము రుచక యోగం గురించి మాట్లాడుకున్నాం. ఇలాంటి రుచక యోగాలు శుక్రుడు కూడా సొంతింట్లో ఉండడం మాలవ్య యోగం అవుతుంది. కుజుడు సొంతింట్లో ఉండడం రుచక యోగం అవుతుంది. అలాగే సూర్యుడు బుధుడు కలిసి ఉంటే బుధాదిత్య యోగం అవుతుంది. వీటితో పాటుగా బుధుడు కానీ శని కానీ కుజుడు కానీ గురువు కానీ శుక్రుడు కానీ వాటి యొక్క స్వక్షేత్రాల నుండి 1వ, 4వ, 7వ, 10వ స్థానాల్లో ఉంటే వాటిని పంచమహా పురుష యోగం అంటారు. కాబట్టి ఎందుకు ఇప్పుడు ఇవన్నీ చెబుతున్నాను అంటే ఈ డిసెంబర్ నెలలో ఈ గ్రహ సంచారాలన్నింటినీ బేస్ చేసుకొని ఇలాంటివి కొన్ని యోగిస్తూ ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా వాటిలో ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా మేషరాశి. మేషరాశి వారికి సంబంధించి మనం ప్రతిసారి కూడా మేషరాశికి 12వ స్థానంలో ఎవరు ఉంటున్నారు, అలాగే 3వ స్థానం 4వ స్థానంలో ఎవరు ఉంటున్నారు, ఈ విషయాన్ని మనం ప్రస్తావిస్తూ ఉన్నాం. అయితే 8వ తారీఖు తర్వాత నుండి చూసుకుంటే మేషరాశి వారికి గురు తిరోగమనం అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఈ గురు తిరోగమనం ప్రారంభమైనప్పుడు 3వ స్థానంలోకి గురువు వస్తున్నాడు. 3వ స్థానంలో గురువు లాభిస్తాడు. వీరికి సంబంధించిన కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి. పంచమ స్థానంలో ఉన్నటువంటి కేతువు కొన్ని విధాలుగా లాభించినప్పటికీ కొన్ని రకాలైనటువంటి నష్టములు చేసే విధంగా వారు ప్రోత్సహిస్తూ ఉంటారు అనమాట. అంటే ఎక్కడైతే మనకు నష్టం జరుగుతుందో వాటి వైపుకే మొగ్గు చూపుతూ ఉంటారు. కుటుంబంలో ఏవైనా సరే చిన్న చిన్న కలహాలు, గొడవలు తారాస్థాయికి చేరొచ్చు. మళ్ళీ అవన్నీ కూడా సర్దుమనవచ్చు. కానీ మీరు ఏదైనా సరే ఇప్పుడు మీకున్నటువంటి గ్రహస్థితిని బేస్ చేసుకొని ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఉదాహరణకు మీరు కనుక 90 నుంచి 95 మధ్యలో పుట్టినటువంటి వారైతే మీకు ఖచ్చితంగా ఇప్పుడు నడిచేటువంటి దశాకాలం రాహు దశాకాలం నడుస్తూ ఉండొచ్చు. 90 కంటే మునుపు జన్మించినటువంటి వారైతే గురు దశాకాలం నడుస్తూ ఉండొచ్చు. అంతకంటే మునుపు కనుక మీరు జన్మించి ఉంటే, అంటే ఒక 70లు 60లో పుట్టిన వారైతే శని మహర్దశాకాలం నడుస్తూ ఉండొచ్చు. ఇవన్నీ కూడా మహర్దశా కాలములు. కాబట్టి కేవలం కుజుడి యొక్క దశ మాత్రమే 7 సంవత్సరాలు ఉంటుంది. అది వినా అన్ని సంవత్సరాలు అన్నీ కూడా ఏంటంటే 18 సంవత్సరాలు 19 సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ పాపగ్రహ సంచారాలు. అలాగే గురు మహర్దశా కాలము, రాహు మహర్దశా కాలము. ఈ సమయంలో ఈ గ్రహ సంచారాల వల్ల ఏమవుతుందనంటే మీరు మాట్లాడేది మంచి చెబుతున్నా, మీ ఉద్దేశం మంచిదైనా మిమ్మల్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టేవాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు ఉంటూనే ఉంటారు. మీకు సపోర్టుగా ఎవరైనా ఉన్నప్పటికీ ఏదో తెలవనటువంటి నష్టము, ఆందోళన ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే మేషరాశి వారికి సంబంధించి ఈ యొక్క అష్టమ స్థానంలో సూర్యుడు, బుధుడు. వాస్తవంగా ఇక్కడ బుధుడు బాలినట్టుగా రాశాను. ఎందుకు అనంటే నూతనంగా వ్యాపారం ప్రారంభించే వారికి బాగోదు, కానీ అప్పటికే ఎగ్జిస్టింగ్ వ్యాపారంలో ఉన్న వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రెండు గ్రహాలు కలిసి చూసుకున్నట్టయితే సూర్యుడు బుధుడు కలిసి గనక ఉంటే దాన్ని బుధాదిత్య యోగం అంటారు. ఇక్కడున్నటువంటి శుక్రుడు 8వ తారీఖు వరకు కూడా మాలవ్య యోగంలో ఉంటున్నాడు. కాబట్టి వివాహానికి సంబంధించి కానీ ఏవైనా నిర్ణయాలు తీసుకోవాలి అని అంటే 8వ తారీఖు కంటే ముందే మీరు నిర్ణయాలు తీసుకోండి. దాని వలన శీఘ్రం వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. రుచక యోగం కూడా 8వ తారీఖు తర్వాతకి మారిపోయి కుజుడు కాస్త ధనుసులోకి వస్తున్నాడు, శుక్రుడు కాస్త ఈ యొక్క వృశ్చికంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. దీని వలన యోగించేటువంటి యోగం అనేటువంటిది ఆగిపోతుంది. కానీ బుధాదిత్య యోగం అలాగే ఉంటుంది. ఇక్కడ శని చండాల యోగం అనేటువంటిది నడుస్తున్న కారణం చేత 12వ స్థానంలో ఉన్నటువంటి శని ఇచ్చేటువంటి లాభం ఏమీ ఇవ్వకపోగా నష్టం విపరీతంగా పెరగొచ్చు, ఖర్చులు పెరగొచ్చు. ఇనుముపై కానీ, ఇంటి నిర్మాణానికి కానీ, భూమికి సంబంధించి కానీ, ఆసుపత్రులకు కానీ, హాస్పిటల్స్కి కానీ డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఏకాదశ స్థానం ద్వితీయ లాభస్థానం. ఎప్పుడూ కూడా లాభస్థానంలో మంచి గ్రహ సంచారం ఉండాలి. ద్వితీయ లాభస్థానం ఎప్పుడూ కూడా ఏం చేస్తుంది అని అంటే మీకు వచ్చేటువంటి సెకండ్ ఇన్కమ్ని డొల్లగొట్టేస్తూ ఉంటుంది. అంటే మీకు అసలు వచ్చేటువంటి ఛాన్స్ లేకుండా ఏదో మభ్య పెడుతూ ఉంటుంది, ఏదో లాభం వస్తున్నట్టుగా మభ్య పెడుతూ ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మనము ఈ గ్రహ సంచారాలు ఉన్నటువంటి పంచమహాయోగములు కానీ, అలాగే ఈ యొక్క ఈ పంచమహాయోగములు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క మేషరాశి వారికి దశమంలోకి కుజుడు వచ్చేంత వరకు కూడా పంచమహాపురుష యోగం అనేది లాభించదు. కాబట్టి యోగం అనేది ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మిమ్మల్ని హ్యాపీగా ఉంచుతుంది. ఈ యోగం వచ్చిందంటే ఇక మనకు అద్భుతంగా ఉంటుందని చెప్పేదానికి లేదండి. యోగం వచ్చినప్పుడే మనిషిని ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. ఎందుకు ఇబ్బంది పెడుతుంది అని అంటే, ఇంతకు ముందు మిమ్మల్ని యోగాలు లేనప్పుడు మీకు ఏదైనా సరే ఇబ్బంది కలిగి ఉండొచ్చు, కష్టపడి ఉండొచ్చు, కానీ ప్రతిఫలం మాత్రం రాకపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మాత్రం కష్టపెడుతుంది, కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా వస్తుంది. కాబట్టి ఈ యోగములు ఉన్న సమయమునందు వీలైనంత వరకు ఆ సెక్టార్స్ లో ఉన్న వారందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అలాగే రాజకీయ నాయకులు, సినీ రంగంలో ఉన్న వాళ్ళు, రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునే వారందరికీ చెబుతున్నామండి, కొత్తగా ప్రారంభించేటువంటివి, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి చేసేటువంటి కార్యక్రమాల్లో మటుకు మీ పేర్లతోని మీ డబ్బుని ఇన్వెస్ట్ చేసి మాత్రం వెళ్ళకండి. దానివల్ల ప్రత్యేకమైన ఇబ్బందులు రావచ్చు. కాకపోతే ఇప్పుడు ఇవన్నీ నేను గోచార రీత్యా చెప్తున్నా. మీ పర్సనల్ జాతకంలో మీకు బుధుడు చాలా అద్భుతంగా ఉన్నాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు అనుకోండి, అలాగే గురువు బాగున్నాడు అనుకోండి, పర్వాలేదు, మీరు మీ పేరు మీద కంటిన్యూ చేయొచ్చు. కాబట్టి ఎవరైనా సరే డీటెయిల్డ్గా జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం 60-70 పేజీల్లో మీకు అందించి జాతకం గురించి చాలా వివరంగా మాట్లాడడము, వాయిస్ రికార్డ్ లాంటివి చేసుకునేటువంటి సదుపాయం కూడా ఉంటుంది. ఆసక్తి వారు కాంటాక్ట్ చేయొచ్చు. ఇక అందరూ కూడా నవగ్రహ సంబంధితమైనటువంటి ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఈ రాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి మనం ఎలా ఉండబోతుందని చెప్పాం. వారు ఏ రెమెడీ తీసుకోవాలి అని అంటే, మీ ఇంటి దగ్గరలో నవగ్రహ దేవాలయం ఉంటే వెళ్ళిపోయి ఆదివారం నాడు గోధుమలు అక్కడి నుంచి ప్రారంభించండి. పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసి ఒక చిన్న దీపాన్ని, మట్టి దీపం, కొత్త ప్రమిద, ఖచ్చితంగా మట్టి దీపం, అందులో నెయ్యి కానీ నూనె కానీ వేసి, ఇంతే నూనె వేసి, ఏది తీసుకపోయినా అక్కడితో క్లోజ్. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా ఫ్రెష్గా తెచ్చుకోవాలి కాబట్టి కొద్ది కొద్దిగానే తీసుకెళ్ళండి. ఆ దీపానికి పసుపు కుంకుమ పెట్టి, సూర్యుడు మధ్యలో ఉంటాడు నవగ్రహాలు, అక్కడ పెట్టేసి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇదే మంత్రం, ఇంతకు మించి ఏం లేదు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మళ్ళీ మళ్ళీ చెప్పనమ్మా, ఈ వీడియోలో ఎండింగ్ వరకు కూడా ఒకటే మంత్రం మీరు చెప్పేది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రం చదువుతూ 21 ప్రదక్షిణాలు చేయండి. అలాగే 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. ఒక 21 క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయండి. ఆదివారం నాడు మొదలు పెడతారు, అక్కడ పెట్టేసేయండి. లేదా ఏ వారం మొదలు పెట్టినా ఇప్పుడు నేను చెప్పేటువంటి ధాన్యం పిరికెడు గోధుమలు ఈ యొక్క ఆదివారం నాడు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి ప్రదక్షిణాలు చేయాలి. సోమవారం నాడు పిరికెడు బియ్యం లేదా ఒడ్లు ఆకుడొప్పలో, ఆకుడొప్ప అంటే మళ్ళీ ఏదో కవర్తో సంబంధించింది కాదండి, ప్యూర్గా ఆకులనే డొప్పలుగా మార్చినటువంటి ఉంటాయి. వాటిని తీసుకెళ్ళి చంద్రుడి దగ్గర పెట్టి దాంట్లో ఈ ఒడ్లు కానీ లేకుంటే బియ్యం కానీ వేసి దీపం పెట్టి బొట్టు పెట్టి వెలిగించి ప్రదక్షిణాలు. అలాగే మంగళవారం నాడు పిరికెడు కందులు, అందులో వీలైతే కందిపప్పు ఒక ఆకుడొప్పలో వేసి, అలాగే దీపం, కందిపప్పు అనేది కందులు లేకపోతే ఆప్షన్ అనమాట. దీపం దాని మీదనే మట్టి దీపం, కొత్త ప్రమిద, ప్రతిరోజు కొత్త ప్రమిద, 2 రూపాయలే ప్రమిద, అంతకుమించి ఉండదు, చిన్న ప్రమిద తీసుకోండి. ఇంతంత నెయ్యి ముందుగానే తెచ్చేసుకొని లేదా నానబెట్టుకున్న ఒత్తులు అందులో పెట్టేసేసి వెలిగించండి, ప్రదక్షిణాలు చేయండి. ఇలా మంగళవారం నాడు కుజుడికి, కుజుడితో పాటు రాహుకు లేదా ఈ యొక్క కేతువుకు కూడా చేయొచ్చు. రాహుకైతే మినుములు, మినపపప్పు లేదా పొట్టు మినుములు ఆకుడొప్పలో వేసి రాహుకు చేయండి. కేతువుకు ఆదివారం చేయండి, లేదా మంగళవారం చేస్తా అంటే మంగళవారం నాడే పిరికెడు ఉలవలు తీసుకోండి, ఆకుడొప్పలో వేయండి, దీపం వెలిగించండి. ఆ రోజు 3 దీపాలు వెలిగించాలి, ప్రదక్షిణాలు చేయండి.
అయితే ఎందుకు 27 ప్రదక్షిణాలంటే మనకు నవగ్రహాల్లో 7 గ్రహాలకు మాత్రమే క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతాయి కాబట్టి ఆ 7 × 3 21. యాంటీ క్లాక్ వైజ్ తిరిగేది 2 గ్రహాలు రాహుకేతులు, వాళ్ళకి 2 × 3 6, 6 యాంటీ క్లాక్ వైజ్ తిరగాలి. ఈ యొక్క బుధుడు వచ్చేసి ఈశాన్యంలో ఉంటాడు. పిరికెడు పెసర్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి సేమ్ మంత్రం ప్రదక్షిణాలు చేయడం ప్రారంభించండి. అలాగే ఉత్తరం వైపు అంటే నార్త్ సైడ్ ఉంటాడు. అక్కడ పిరికెడు శనగలు ఒక ఆకుడొప్పలో వేసి దీపం పెట్టేసి 21 ప్రదక్షిణాలు clockwise and anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు చేయండి. ఆఖరిలో విశేషమైన మంత్రం ఇంకోటి చెప్తాను, అది కూడా చేద్దురు కానీ వీడియో మొత్తం చూడండి. అలాగే శుక్రగ్రహానికి సంబంధించి పిరికెడు బొబ్బెర్లు ఆకుడొప్పలో వేసి విశేషంగా ఆకుడొప్పలో వేసిన బొబ్బెర్ల పైన ఒక దీపం పెట్టేసి వెలిగించేసి సేమ్ 21 ప్రదక్షిణాలు clock wise, anti clockwise ఒక 6 ప్రదక్షిణాలు. అలాగే శనేశ్వరుడి దగ్గర పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి, ప్రదక్షిణాలు చేయండి. సేమ్ 21 + 6 యాంటీ క్లాక్ వైజ్. రాహుకేతువుల దగ్గర మినుములు అలాగే ఉలవలు. అయితే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర, గురువారం నాడు గురువు దగ్గర, శనివారం నాడు శని దగ్గర. ఈ రాహుకేతువులకు మంగళవారం నాడు పెట్టమని చెప్పాను, పెట్టేయచ్చు. ఆదివారం వస్తే మళ్ళా ఈ నెల రోజులు కూడా ఇదే విధంగా రోజు పిరికెడేగా, పిరికెడు గోధుమలేగా, రోజు పిరికెడు ఇవేగా. ఒకటేసారి మీ ఇంట్లో ఒక హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుకుంటే మీకు ఈ నెల రోజులకి సరిపోతాయి. ఎందుకంటే మీరు పెట్టేది కరెక్ట్గా 4 వారాలు అంటే 4 పిరికెళ్ళు మాత్రమే. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా నవగ్రహ సంబంధిత దోషం అనేటువంటిది పోతుంది. వీటితో పాటు మీరు నిత్యము కూడా రుద్రాభిషేకం చేసుకోండి. ఏ ఊరుకోండి పంతులు గారు, మేము ఎక్కడ రుద్రాభిషేకం చేస్తాం అంటారు, నాకు తెలుసు. మనం ఫోన్లో రీల్స్ చూడడానికి డేటా ఉంటుంది, ఇలా ఇలా ఏలు పైకడానికి టైం ఉంటుంది. రుద్రాభిషేకానికి ఎందుకు ఉండదు? ఉంటుంది. రోజు పొద్దున్నే స్నానం చేయగానే ఇంత బౌల్ తీసుకోండి, దాంట్లో ఇంతే ఉంటాయి మీకు స్ఫటికం లింగాలు దొరుకుతాయి, తెచ్చిపెట్టుకోండి. నంది కూడా గిన్నె బయట పెట్టుకోండి, నందిని ఎదురుగా గిన్నె బయట. మీరు యూట్యూబ్లో రుద్ర నమక చమకం ఒకసారి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాన్ని యూట్యూబ్లో ఉన్న లింక్ని కన్వర్ట్ టు MP3 player అని చెప్పేసి MP3లో కన్వర్ట్ చేస్తే రోజు ప్లే, యాడ్స్ ఉండవు, యాడ్స్ లేకుండా ప్లే చేసుకోవచ్చు. మీరు ఒక కోరిక కోరుకొని నీళ్లు తీసుకొని పోస్తూ ఉండండి. ఈ రుద్రాభిషేకం చేస్తున్నప్పుడు జరుగుతున్నప్పుడల్లా మీ మనసులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు నేనేమి గుడికి వెళ్ళి అన్ని వేలు పెట్టి ఇన్ని వేలు పెట్టి చేయించుకోమనట్లేగా, మీ ఇంట్లో మీరే చేసుకోవచ్చు కదా. అలా ఈ యొక్క రుద్రాభిషేకం చేయండి. చేస్తున్నప్పుడు చేస్తూ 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 ఉంటే మీకే సాక్షాత్కారం అవుతుంది. ఆ పరమశివుడు సాక్షాత్కరిస్తాడు నిజంగా మనస్ఫూర్తిగా చేస్తే. నిజంగా అలా జరిగిందనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీకు, నా కష్టాలు చెప్పుకోవడానికి ఒక మనిషి ఉన్నాడు, నా కష్టాన్ని నేను చేసే అభిషేకం తీసుకోవడానికి ఒక దేవుడు ఉన్నాడు అనేటువంటి భావం కలుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. మీకు ఒక ధైర్యం ఉంటుంది, నాకేం పర్వాలేదు, భగవంతుడు ఉన్నాడు, నేను చేసేటప్పుడు ఆయన నాకు సాక్షాత్కారం అవుతున్నాడు అని.
కాబట్టి ఈ విధంగా చేసుకోండి. విశేషంగా ఆ పరమశివుడి కృపా కటాక్షాలు పొందవచ్చు. ఆ నీళ్ళని అలాగే నీళ్ళు ఉంచండి. కావాలంటే మీరు రాత్రి కాగా మళ్ళీ చెట్లలో పోయండి, ఇల్లంతా చల్లుకోండి. ఎటువంటి దుష్టమైనటువంటి శక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఈ విధంగా చేసుకుంటే అందరూ కూడా విశేషంగా సత్సంపన్నులు కూడా అవుతారు. ఎందుకంటే ఈశ్వరో ఐశ్వర్యకారక. అంతా బాగానే ఉంది, వీడియో చూస్తున్నాము, ఎవరు లైక్ కొట్టట్లా, షేర్ చేయట్లా. మేము చెప్పేటువంటి మ్యాటర్ ఏమైనా ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నా బోటి వాడికి ఏంటంటే పలానా బాలచంద్ర శర్మ చెబితే వింటున్నారని చెప్పేసి నలుగురు సబ్స్క్రైబ్ చేసుకున్నారని చెప్పి నన్ను కూడా ఇంకా వీడియోలు చేయడానికి మా ఛానల్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు. లేకుంటే ఇంకా నేను రావడం మానేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం అందరు కూడా ఆ ప్రకారంగా చేయండి. ఈ జాతకానికి సంబంధించి ఎంత ఛార్జ్ చేస్తున్నారని అడుగుతూ ఉన్నారు. 2025 రూపాయలు జాతకానికి నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.